అందరికీ నమస్కారం. Mana Alayaalu యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. అందరూ మీ ఇళ్లల్లో వినాయకుడిని ప్రతిష్ఠించి ఘనంగా పూజలు అందించారని అనుకుంటున్నాం. అయితే vinayaka chavithi పూజల తర్వాత నిమజ్జనం గురించి అనేక సందేహాలు ఉంటాయి. అసలు నిమజ్జనం ఏ రోజు చేయాలి? ఎన్నవ రోజు చేయాలి? ఏ గడియల్లో చేయాలి? నిమజ్జనం ఎలా చేస్తే మంచిది? మనం నిమజ్జనం సరిగ్గా చేస్తున్నామా లేదా? పూజలో సమర్పించిన ఆకులను ఏం చేయాలి అనే డౌట్స్ కామన్గా అందరికీ ఉంటాయి. మీకు ఉన్న ఈ సందేహాలకు మేము ఈ వీడియోలో సమాధానాలు ఇస్తాము. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు ఇంత మంచి కంటెంట్ అందిస్తున్నందుకు లైక్, కామెంట్, షేర్ చేసి మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. సాధారణంగా భక్తుల్లో మొదటగా వచ్చే సందేహం, వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించిన తర్వాత నిమజ్జనం ఏ రోజు చేయాలి? ఇందుకోసం మీరు బేసి సంఖ్యలను గుర్తుంచుకుంటే సరిపోతుంది. అంటే మొదటి రోజు పూజ చేస్తారు కాబట్టి ఆ రోజు ఎలాగో నిమజ్జనం చేయరు. ఆ తర్వాత బేసి సంఖ్య ప్రకారం నిమజ్జనం ప్లాన్ చేసుకోవాలి. అంటే 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు, 11 రోజుల పాటు గణనాథుడిని పూజించి నిమజ్జనం చేయాలి. ఇందులో మనకు 7వ రోజు కూడా ఉంటుంది. కానీ 7వ రోజు బేసి సంఖ్య అయినా కూడా ఆ రోజు నిమజ్జనం చేయరు. అయితే ఇళ్లల్లో వినాయకుడిని ప్రతిష్ఠించేవారు 3వ రోజు లేదా 5వ రోజు నిమజ్జనం చేస్తారు. వీధుల్లో ప్రతిష్ఠించే విగ్రహాలను 5వ రోజు, 9వ రోజు, 11వ రోజు నిమజ్జనం చేస్తారు. కొందరు 21 రోజులు కూడా గణపయ్యను పూజించి నిమజ్జనం చేస్తూ ఉంటారు. ఇక ఏ రోజైనా నిమజ్జనం చేయొచ్చా అనేది భక్తుల్లో వచ్చే మరో సందేహం. వారంలో 7 రోజులు ఉన్నా కొన్ని రోజుల్లో ముఖ్యమైన పనులు చేయరు. నిమజ్జనం విషయంలో కూడా అంతే. మంగళవారం, శుక్రవారం నిమజ్జనం చేయకూడదని అంటారు. అంటే బేసి సంఖ్య ప్రకారం లెక్కించుకుని మంగళవారం, శుక్రవారం రాకుండా చూసుకోవాలి. అయితే వీధుల్లో ఏర్పాటు చేసే విగ్రహాలను మంగళవారం సైతం నిమజ్జనం చేస్తుండటాన్ని మనం చూస్తూ ఉంటాం. కానీ ఇళ్లల్లో ప్రతిష్ఠించే విగ్రహాలకు మంగళవారం, శుక్రవారం తప్ప మిగతా రోజుల్లో నిమజ్జనం ప్లాన్ చేసుకోవడం మంచిది. మరొక సందేహాన్ని చూసే ముందు మీరు మా ఛానల్ని మొదటగా చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారైతే లైక్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక నిమజ్జనం ఎక్కడ చేయాలన్నది మరో ప్రధానమైన డౌట్. కొన్నేళ్ల క్రితం ప్రతి ఊళ్ళో బావి లేదా చెరువులు ఉండేవి. విగ్రహాలను తీసుకెళ్లి అక్కడ నిమజ్జనం చేసేవారు. కానీ ఇప్పుడు చెరువులు తగ్గిపోయాయి, బావులు కనిపించట్లేదు. మరి నిమజ్జనం ఎలా చేయాలన్న డౌట్ చాలా మందిలో ఉంటుంది. మీ దగ్గర కుండ ఉంటే అందులో నీళ్లు పోసి విగ్రహాన్ని నిమజ్జనం చేయాలి. పట్టణాల్లో, అపార్ట్మెంట్స్లో ఉండేవారు ఇది పాటిస్తే సరిపోతుంది.
మరి ఇంట్లో విగ్రహాన్ని నిమజ్జనం ఎలా చేయాలన్నది మరో సందేహం. నిమజ్జనం రోజు కూడా వినాయకుడికి పూజలు నిర్వహించాలి. పూజలో భాగంగా నైవేద్యంగా వినాయకుడికి చప్పటి ఉండ్రాలను సమర్పించాలి. ఆ తరువాత నిమజ్జన ప్రక్రియను ప్రారంభించాలి. నిమజ్జనం చేసేప్పుడు చెప్పులను ధరించకూడదు. పూజ పూర్తయిన తర్వాత పెద్ద తాంబలం లేదా పళ్ళెంలోకి విగ్రహాన్ని తీసుకొని దీపం, ధూపం వెలిగించి గంట కొడుతూ మీరు నిమజ్జనం చేయాలనుకునే చోటికి వెళ్ళాలి. మీరు ఏర్పాటు చేసుకున్న కుండ, బిందె, టబ్లో నీళ్లను పోసి ఆ నీళ్లల్లో ముందుగా కుంకుమ, పసుపు వేసి గంగాదేవికి పూజ చేయాలి. ఆ తర్వాత వినాయకుడిని నిమజ్జనం చేయాలి. భక్తులలో వచ్చే ఐదవ సందేహం, నిమజ్జనం చేసిన తర్వాత ఆ నీటిని ఏం చేయాలి? కుండ లేకపోతే బిందె లేదా టబ్లో నీళ్లు పోసి నిమజ్జనం చేస్తే విగ్రహం మరుసటి రోజు వరకు నీటిలో కరిగిపోతుంది. ఆ నీటిని ఎక్కడంటే అక్కడ పారేయకూడదు. అందరూ నడిచే చోట అస్సలు నీటిని పారేయొద్దు. ఆ నీటిని మొక్కలకు, చెట్లకు పోయాలి. vinayaka chavithi రోజు పూజకు ఉపయోగించిన పత్రి, ఆకులు, పండ్లు, కాయల్ని నిమజ్జనం చేయకూడదు. వాటిని ఎక్కడైనా చెట్లల్లో వేయాలి. అయితే వినాయకుడిని చెరువులో నిమజ్జనం చేయడమే మంచిది. ఎందుకంటే మట్టితో తయారు చేసిన విగ్రహాన్ని చెరువులో నిమజ్జనం చేస్తే తిరిగి ఆ మట్టి చెరువులో చేరుతుంది. మట్టి విగ్రహాలను తయారు చేయడానికి చెరువు నుంచే మట్టిని తీసుకుంటారన్న విషయం మనకు తెలిసిందే. ఇదే ప్రకృతి ధర్మం కూడా. అంటే ఎక్కడ మొదలైందో చివరికి అక్కడే చేరుతుందని మనం అర్థం చేసుకోవాలి. ఇక పూజకు ఉపయోగించిన పత్రి, ఆకులు, పండ్లు, కాయల్ని చెరువులో వేయవచ్చు. నిమజ్జనం విషయంలో మేము ఇప్పటి వరకు పాటిస్తున్న వివరాలను మీకు షేర్ చేశాం. ప్రాంతాలను బట్టి ఈ ప్రక్రియలో ఏవైనా మార్పులు ఉండొచ్చు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.